ఇక్కడ బ్రతికుండంగానే జారీ చేస్తారు అంతేనా ఈ ఫేక్ సర్టిఫికెట్లతో ఏకంగా వారి ఆస్తిని కొల్లగొట్టే కన్నింగాలను మలబన్ని పట్టుకున్నారు తెనాలి పోలీసులు ఈ వివరాలను తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో డిఎస్పీ జనార్దన్ రావు వెల్లడించారు తెనాలి మండలం బుర్రిపాలానికి చెందిన నరేష్ ఏకంగా రెండున్నర ఎకరాల పొలం పదిహేడు సెంటల ఇళ్ల స్థలాన్ని ఫేక్ డెత్ సర్టిఫికెట్లు ఫేక్ ఫ్యామిలీ సర్టిఫికెట్లు సృష్టించి కాజేశాడు రిజిస్ట్రేషన్ చేసిన ఆస్తిని మరలా తాకట్టు పెట్టాడు ఈ విషయం తెలుసుకున్న ఫిర్యాదుదారుడు తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు ఈ మేరకు ముద్దాయిను అరెస్ట్ చేసినట్టు డిఎస్పీ తెలిపారు బుర్రిపాలానికి చెందిన నరేష్ అతని మేనత్త బసవ పూర్ణకుమారికి చెందిన భూములను తన తండ్రి డాక్యుమెంట్ రైటర్ అయిన సత్యనారాయణతో కలిసి ఒక పన్నాగం పన్నాడు నరేష్ మేనత్త చనిపోయినట్లుగా డెత్ సర్టిఫికెట్ ఫేక్ వాటర్ కార్డు తయారు చేయించాడు మున్సిపల్ మార్కెట్ కాంప్లెక్స్ బిల్డింగ్లోని తొమ్మిదో నంబర్ షాపులో మీ సేవ నిర్వహిస్తున్న శివనారాయణ అనే వ్యక్తి ద్వారా డెత్ సర్టిఫికెట్ తయారు చేయించాడు మర్యాదాసు అనే వ్యక్తి తెనాలి సబ్ రిజిస్టర్ ఆఫీసులో డాక్యుమెంట్ రైటర్గా గతంలో పనిచేసేవాడు అతడు ఈ పొలాన్ని గుంటూరు తెనాలి అమర్తలూరు సబ్ రిజిస్టార్ ఆఫీసులలోను హైదరాబాద్ దుగ్గిరాల తెనాలికి చెందిన వ్యక్తులకు అమ్మించి యాభై ఐదు లక్షల రూపాయలు సొమ్ము చేయించారు అసలు ఈ ఆస్తి విలువ కోటి రూపాయలకు పైగానే ఉంటుంది ఈ కేసులో ముద్దాయిలు నరేష్ సత్యనారాయణ మరియదాస్ శివన్నారాయణలను అరెస్ట్ చేసి కోర్టుకు పంపించినట్టు చెప్పారు డిఎస్పి తప్పుడు సర్టిఫికెట్లు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు వీటిని తయారు చేసినందుకు ఉపయోగించిన ల్యాప్టాప్ కలర్ ప్రింటులను స్వాధీనం చేసుకున్నట్టు చెప్పారు డిఎస్పి ఈ ముద్దాయిలపై పలు పాత కేసులు కూడా ఉన్నాయని డిఎస్పి జనార్దన్ రావు వెల్లడించారు తెనాలి రూరల్ సర్కిల్ పరిధిలో రూరల్ పోలీస్ స్టేషన్ బులి బురిపాలెంలో రెండున్నర ఎకరాల పొలం పదిహేడు సెంట్ల భూమిని యాక్టివ్గా హక్కుదారులు బతికుండగానే వారు చనిపోయారని డెత్ సర్టిఫికేటు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు ఫేక్గా క్రియేట్ చేసి వాటిని ముద్దాయిలు రిజిస్ట్రేషన్ చేయించుకొని వేరే వాళ్ళకి తనకా మళ్ళా సేల్ డ్యూటీ చేయడం తనకా రిజిస్ట్రేషన్ చేయడం అనేది ఫిర్యాదు తెలుసుకొని తెనాలి రూరల్ పోలీస్ స్టేషన్ కంప్లైంట్ జరిగే జరిగింది దీని మీద రూరల్ సిఐ గారు ఎస్ఐ గారు దర్యాప్తు చేసి ఈ కేసులో ముద్దాయిలను ఈరోజు కోర్టు తరలించే ప్రయత్నంలో భాగంగా ప్రజలందరికీ మోసం ఎట్లా జరుగుతూ ఉంది చీటింగ్ ఎట్లా చేస్తారు మీ ప్రాపర్టీలు ఎట్లా సంరక్షించుకోవాలని తెలియడానికని ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో పోలీసు వారి దర్యాప్తులో తెలిసిన విషయం ఏంటంటే ఈ డాక్యుమెంట్ రైడర్ ఎవరైతే తిరుపతి దాస్ అనే అతను ఉంటాడో ఇతను రేపల్లిలో సబ్ రిజిస్టర్ ఆఫీసులో అవుట్సోర్సింగ్ కింద ఎనిమిది సంవత్సరాలు అక్కడ పనిచేస్తాడు తర్వాత అక్కడ ఆ గవర్నమెంట్ సంబంధించిన డబ్బులు మిస్ మిస్ప్రపరేషన్ చేసాడని అతను కేసు రిజిస్టర్ అయ్యింది రెండు వేల పద్దెనిమిదిలో అప్పటి నుంచి అతను తెనాలి వచ్చేసి తెనాలి సబ్ రిజిస్ట్రేషన్ పరిధిలో చుట్టుపక్కల గ్రామాల్లో ఏవైనా రిజిస్ట్రేషన్లు ఉంటే ఇతను కన్సల్ట్ చేస్తే అతను చేపిస్తూ ఉన్నాడు మీసేవా కేంద్రంలో ఈ డెత్ సర్టిఫికెట్లు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికెట్లు వేగ్గా క్రియేట్ చేసిన దాసర్ శివన్నారాయణ అతను ఇతను కూడా ఎంఆర్ఓ ఆఫీసులో సుమారు ఒక ఏడెనిమిది సంవత్సరాలు అవుట్ సోర్సింగ్ ఎంప్లాయీగా పనిచేశాడు ఆ పనిచేసిన తర్వాత అతను బయటకు వచ్చేసి ఈ మీ సేవా కేంద్రం ఓపెన్ చేశాడు వీళ్ళిద్దరిని కంప్లై ముద్ద ఎవరైతే ఉన్నారో నరేష్ అతని ఫాదర్ సత్యనారాయణ అప్రోచ్ అయ్యి ఈ భూమికి సంబంధించిన వారు బతికుండగానే వారిద్దరి పేరు మీద కంప్లైంట్ చనిపోయినట్టుగా డెత్ సర్టిఫికేట్ క్రియేట్ చేస్తారు వాళ్ళకి హక్కుదారులుగా వీరు ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ కూడా క్రియేట్ చేయించుకొని ఈ ఎవరైతే డాక్యుమెంట్ రైటర్ ఉన్నారో తిరుపతి దాస్ ఆధ్వర్యంలో సబ్ రిజిస్ట్రాఫి ఆఫీస్కి వెళ్ళి డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు ఆ డాక్యుమెంట్ రిజిస్ట్రేషన్ అయ్యే వీళ్ళకి ఒరిజినల్ డాక్యుమెంట్ రాగానే దాన్ని వేరే వాళ్ళకి అమ్మేసి సుమారు ఈ రెండున్నర ఎకరాల పొలం అమ్మి పదిహేడు సెంట్ల పాల ఇంటి స్థలం అమ్మి యాభై ఐదు లక్షల రూపాయలు కాజేస్తారు దీని మీద కేసు రిజిస్టర్ అయ్యింది దర్యాప్తు చేస్తున్నాము ఇది ప్రజలకి వారి ప్రాపర్టీసు మీసావా అడంగులు అన్నిట్లోనూ రిజిస్టర్ ఆఫీసులో ఈసీలోను వారి పేరు మీద ఉన్నాయా లేదా చెక్ చేసుకోకపోవడం వలన ఈ పరిణామాలు అన్నీ ఉంటాయి కాబట్టి అందరూ కూడా జాగ్రత్తగా ఉండాలని ఈ పత్రికా ముఖంగా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది వీళ్ళని నిన్న బురిపాలెం రోడ్లు గుప్తా కాలేజీ అరెస్ట్ చేశాము అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళని మీ సేవ కేంద్రం అతని దగ్గర తీసుకెళ్తే అతను ఫేక్గా క్రియేట్ చేసిన ఈ సర్టిఫికేట్లు అన్నీ ఒక ఫాల్డర్ వేసి పెట్టాడు ముద్దాయి పేరు మీద నరేష్ పేరు మీద పెట్టాడు అవన్నీ కూడా మధ్యవర్తుల సమక్షంలో అతను క్రియేట్ చేసిన ఎలక్ట్రానిక్ పరికర ల్యాప్టాప్ని ఆ ఫెంటర్ని కూడా సీజ్ చేశాం ఫస్ట్ ఎక్యూజ్డ్ నరేష్ అనే అతను వాళ్ళ అమ్మగారికి అమర్తలూరులో దాయాదుల నుంచి రావాల్సింది పూర్వీకుల నుంచి రావాల్సిన ఆస్తి ఉంది దాన్ని ఇట్లాగే ఒక ఆధార్ కార్డుతో ఆధార్ కార్డులో వాళ్ళ పిన్ని పేరు ఫోటో మార్పించి సేమ్ ఈ మీ సేవ సేవతోడే మార్పించి అమర్తలూరులో వాళ్ళ పిన్ని హైదరాబాద్లో ఉంటారు వాళ్ళు ఇక్కడ లేరు మేమే వారసులు అని మూడున్నర ఎకరాల పనులు రిజిస్ట్రేషన్ చేయించుకుంటారు దాని మీద అమర్తలూరు పోలీస్ స్టేషన్లో ఈ నరేష్ మీద కేసు రిజిస్టర్ అయ్యింది తర్వాత మంగళగిరిలో ఇట్లాగే ఫేక్ డాక్యుమెంట్తో ఒక స్థలాన్ని అమ్మినట్టుగా క్రియేట్ చేసి దాన్ని వేరే వాళ్ళకి తనఖా పెడతారు అందులో ముద్దాయిలుగా ఇతను కూడా మూడు లక్షల రూపాయలు తీసుకున్నాడు మంగళగిరి రూరల్ పోలీస్ స్టేషన్ ఇతని మీద కేసు ఉంది ఈ రెండు అయిన తర్వాత ఇప్పుడు బురిపాలెంలో వాళ్ళ సొంత మేనత్త అంటే ఫిర్యాది అన్న నా నాన్న సత్యనారాయణ ఈ కంప్లైంట్ రక్త అన్న అక్క చె అన్న చెల్లెలు ఆవిడ చనిపోయింది ఆవిడ భర్త చనిపోయాడని వాళ్ళకు వారసులు లేరని ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేట్ ఫేక్గా మీ సేవలో క్రియేట్ చేయించి అతను దాన్ని రిజిస్టర్ చేయించుకొని దాన్ని కూడా హైదరాబాద్ చెప్పిన అతనికి అమ్మేస్తాడు ఇవన్నీ చూసుకున్నాక కంప్లైంట్ మనకి రిపోర్ట్ ఇచ్చారు దాని మీద కేసులు రిజిస్టర్ చేయడం జరిగింది ఫిఫ్టీ ఫైవ్ ల్యాక్స్ టోటల్